హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైతుంది వీడియోస్ పోస్ట్ చేయక. సో ఏం లేదు, చిన్న ఇన్ఫర్మేషన్ అంతే. నేను ఇన్స్టాలో చిన్న పేజ్ ఒకటి క్రియేట్ చేశాను. సో దాని పేరు వచ్చేసి ఉషా క్లాత్స్ అనమాట. అందులో ఏంటి అంటే నేను కొన్ని ఆ, అంటే వన్ టైం యూస్ చేసిన క్లాత్స్ ఉంటాయి కదా, నావి ఏవైతే శారీస్, జ్యువెలరీ జ్యువెలరీ అయితే నేను ఎక్కువ యూస్ చేయను. సో అది కూడా నేను తీసేద్దాం అనుకుంటున్నాను. సో జ్యువెలరీ, నా శారీస్ నేను అన్నీ కూడా వన్ టైమే యూస్ చేస్తాను, ఎక్కువ నేను రిపీట్ చేయను అనమాట శారీస్ అనేవి. అది కాక ఏంటంటే నేను శారీస్ చాలా తక్కువ కట్టుకుంటాను. సో ఎప్పుడన్నా అకేషన్స్కి ఒకసారి కట్టుకొని అలా కట్టుకొని అలా తీసేస్తాను, డ్రై వాష్కి ఇచ్చేస్తాను అనమాట. సో తర్వాత అవి అలానే ఉండిపోతాయి, అలా చాలా అయిపోయాయి అనమాట. సో వాటిని నేను ఏంటంటే నేను యూజ్ చేయకపోయినా వేరే వాళ్ళైనా యూజ్ చేస్తారు కదా అన్నట్టు ఆ, నేను అనుకున్నాను అనమాట. సో అది ఆ, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ పేజ్ని ఫాలో అవ్వండి. సో నేను ఆ పేజ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో చాలా తక్కువ కాస్ట్కి, అంటే three hundred, five hundred, four hundred అట్లా, అంటే శారీ ఎంత కాస్ట్దైనా సరే నేను అంతే పెడతాను కాస్ట్ అనేది. ఎందుకంటే ఆ, నాకు అమౌంట్ గురించి కాదు, ఆ, నాకు అది వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి కదా అన్న థాట్తో. ఫ్రీగా ఇచ్చామనుకోండి దాని విలువ అనేది తెలియదు ఎవరికి. సో అందుకని చెప్పేసి కొంచెం పెట్టేసి తీసుకుంటాను అంతే. జ్యువెలరీ అయితే ఆ, నా దగ్గర ఉన్నవి కాకుండా సపరేట్గా నేను కొత్తవి కూడా పెడుతూ ఉంటాను. సో ఒకవేళ నేను యూజ్ చేసినవి అయితే నేను కింద ఆల్రెడీ మెన్షన్ చేస్తాను యూజ్డ్ అని చెప్పేసి. సో అదనమాట, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. Thank you.